ఇప్పుడు మనం సింపుల్గా టేస్టీగా ఉండే మసాలా పూరి తయారు చేసుకుందాం. మనం గోధుమ పిండి ఎంత తీసుకుంటామో అందులో సగం శనగపిండి తీసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇందులో ఉడికించిన బంగాళాదుంప వేసుకుంటే సాఫ్ట్గా అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మటుకి మీ దగ్గర ఉంటే ఉడికించింది వేసుకోండి, లేకపోయినా కూడా పర్లేదు. బట్ యాడ్ చేస్తే మటుకి టేస్ట్ మరింతగా పెరుగుతుంది అన్నమాట. దీన్ని మంచిగా ఇలా మ్యాష్ చేసేయండి సాఫ్ట్గా. బంగాళాదుంపని మ్యాష్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, గోధుమ పిండిలో సగం శనగపిండి మిక్స్ చేసుకోండి. అలాగే కాస్త పసుపు, పిండికి సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా, కారం, కసూరి మేతి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేయండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత నీళ్లు వేసి పూరీ పిండి ఎలా తడుపుతామో అలా తడుపుకోవాలన్నమాట. ఇలా పిండి తడిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఈ లోపల నూనె వేడి చేసేసుకుందాం రండి. పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుందాం. ఈ మసాలా పూరీలు ఎప్పుడైనా సరే చిన్న సైజులో చేసుకుంటేనే బాగుంటుందండి, మరీ పెద్ద పెద్దగా చేసుకోకండి. చిన్న చిన్న పూరి. నేను కసూరి మేతి వేసాను కదా, మీ దగ్గర ఫ్రెష్ మెంతికూర ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పూరి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వేరే కర్రీ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలా తినేస్తే బాగుంటాయి. లేదా ఏమైనా కొంచెం రైతా కావాలి అంటే రైతాతో తిన్నా కూడా బాగుంటాయి. చిన్న చిన్న పూరీస్. ఇలా అన్ని చిన్న చిన్న ఉండలు చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని రౌండ్గా ఒత్తుకోవడమే. మరీ సన్నగా చేయకుండా కొంచెం లావుగా చేసుకుంటే బాగుంటుంది. రెగ్యులర్గా పూరి తినాలి అనిపించకపోతే కనుక ఇలా చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ ఒత్తేసుకోవడమే. నూనె కూడా బాగా వేడెక్కింది, ఫ్రై చేసేసుకుందాం. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవడమే.
పిల్లలకు కూడా ఎప్పుడైనా బాక్స్లో పెట్టించడానికి అప్పుడప్పుడు సింపుల్గా ఇలా పూరీలు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఏం లేకపోయినా జస్ట్ ఊరికే పూరి తినేయచ్చండి. ఇలాగే అన్నీ చేసేసుకోవడమే. ఇదిగోండి సింపుల్గా తయారు చేసిన మసాలా పూరి అన్నీ ఎంత బాగా పొంగాయో, యమ్ యమ్ ఉంటాయన్నమాట. ఇందులో మనం శనగపిండి వేసాం కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. లైట్గా కసూరి మేతి, గరం మసాలా అన్నిటితో అద్దరిపోయే రుచి వచ్చేస్తుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే మళ్ళీ కూర చేయడం, ప్యాక్ చేయడం అవన్నీ లేకుండా సింపుల్గా పిల్లలకి ఇలా పెట్టించేసారనుకోండి ఎంజాయ్ చేస్తారు. అమ్మ వద్దు అని మటుకి అనరన్నమాట. సో ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye.